Voter list, it is around 4,01,365. దానిలో మేల్ ఓటర్స్ 2,08,561 ఉన్నారు. ఫీమేల్ ఓటర్స్ 1,92,779 ఉన్నారు. సో క్యాండిడేట్స్ మీకు అందరికి తెలుసు, total 58 plus 1, 59 candidates in race. And రేపులోంచి polling party, our distribution centre and reception centre is Kotla Vijayabhaskar indoor stadium at Yousufguda. అక్కడ నుంచి రేపు పోలింగ్ పార్టీస్ వారు పోలింగ్ స్టేషన్ వెళ్ళడం జరుగుతుంది. రేపు నైటు రేపు పూర్తిగా వారు అక్కడ స్టే చేయడం జరుగుతుంది. ఎల్లుండి మార్నింగ్ నుంచి the entire polling starts. So దానికోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలింగ్ సిబ్బందులు అండ్ ఏపీఓస్, పిఓపిఓస్ అన్ని స్టాఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు కూడా రేపు ఎవరు ఏ పోలింగ్ స్టేషన్ వెళ్ళినా కూడా రేపు morning we also come to know, randomization process జరుగుతుంది అబ్జర్వర్ ఆధ్వర్యంలో. రేపు వారు కూడా లిస్టు ఏ పోలింగ్ స్టేషన్కి ఏ సిబ్బంది వెళ్తారు కూడా లిస్టు కూడా అక్కడ కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఈసారి మీకు అందరికీ తెలుసు 4 బియూస్ వాడుతున్నాం, 4 బ్యాలెట్ యూనిట్స్ వాడుతున్నాం. సో దానికి కావాలన్న ఈవీఎం సఫిషియెంట్గా ఆల్రెడీ క్యాండిడేట్ సెట్టింగ్ చేసుకొని విజయభాస్కర్ స్టేడియం, కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది, స్టోర్ కూడా చేయడం జరిగింది. అక్కడ ప్రత్యేకంగా 3 టైర్ సెక్యూరిటీ కూడా, ఇన్నర్ రింగ్లో పారామిలిటరీ ఫోర్సు, నెక్స్ట్ రింగ్లో state police force, then normal మన లోకల్ పోలీస్ L&O కూడా వారు కూడా అక్కడ 3 టైర్ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఈవీఎంస్ కంట్రోల్ యూనిట్ 826 ఉన్నాయి, బ్యాలెట్ యూనిట్స్ 1494 ఉన్నాయి, వీవీప్యాట్స్ 837 ఉన్నారు, 837 ఉన్నాయి. సో దీని అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ 2 డేస్ కూడా పూర్తిగా flying squad and static surveillance teams, border check post manned by paramilitary force కూడా ఇవ్వడం జరిగింది. సో మన తరపులోంచి ఎలక్షన్ అథారిటీ తరపులోంచి అన్ని ఏర్పాటు చేశాం. అండ్ ముఖ్యమైన అంశం, మీకు పోలింగ్ స్టేషన్ కూడా మీకు జోన్ వైజ్ ఇస్తున్నాం. ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని పోలింగ్ స్టేషన్ లిమిట్ కూడా పెట్టడం జరిగింది. దాదాపుగా 139 లొకేషన్, 407 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ 226 ఉన్నాయి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో కూడా ప్రత్యేకంగా పారామిలిటరీ ఫోర్స్ చేస్తున్నాం. అన్ని పోలింగ్ స్టేషన్స్లో we are keeping web casting, continuous monitoring by CCTV camera both inside and out. And ఈసారి నూతనంగా ప్రత్యేకంగా ఎక్కడ లేని విధంగా ఈసారి డ్రోన్ ద్వారా సర్వేలెన్స్ చేస్తున్నాం. అన్ని లొకేషన్స్లో డ్రోన్ కూడా డ్రోన్ కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. So we know any untoward incident, ఏదైనా పబ్లిక్ ఎంత ఉన్నారు, గ్యాదరింగ్ ఉన్నారు, ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా కంటిన్యూస్గా మన డ్రోన్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ ఏర్పాటు మన తరపులో చేసాం. అండ్ పోస్టల్ బ్యాలెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ కూడా దాదాపుగా 103 మెంబర్స్ వారు కాస్టింగ్ కూడా చేశారు. Senior citizen and PW voters కూడా కాస్టింగ్ చేయడం జరిగింది. So from our side all All arrangements have been done. So now మీ ద్వారా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈసారి తప్పకుండా we have a very infamous name for low voter turnout, especially Hyderabad city and Jubilee హిల్స్లో కూడా మోర్ దాన్ 50% ఎప్పుడు ఎక్కువ రాలేదు. ఈసారి మీ ద్వారా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, all voters should come forward and cast their vote in this by election, and at least this time definitely we should beat our previous record అని కోరుకుంటున్నాను. Now I request CP sir to give about the joint CP sir to give the security plan.
Thank you DO గారు. వస్తుంది. Thank you commissioner GHMC cum district election officer గారు హేమంత్ గారు, ACP Badanagar and SCP election cell, తర్వాత friends from print media and electronic media అందరికీ warm good evening to you all. ఇప్పుడు సిటీ పోలీస్ నుంచి మొత్తం అరేంజ్మెంట్ కంప్లీట్గా చేశాను. ఇప్పుడు కూడా బందోబస్తు బ్రీఫింగ్ జరుగుతుంది, 3-4 ప్లేసెస్లో జరుగుతుంది. As far as election is concern, ఇప్పుడు కమిషనర్ గారు చెప్పారు. So we have 226 critical polling stations, 65 లొకేషన్లో ఇది ఉంది. 74 నార్మల్ లొకేషన్స్ ఉన్నాయి. 181 normal polling stations falls under this 74 normal locations. So ఇదిలో ఎంసీసీ ప్రకారం, ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బందోబస్తు ఇస్తున్నాను. ఇదిలో క్రిటికల్ లొకేషన్లో హాఫ్ సెక్షన్ పారామిలిటరీ ఫోర్సెస్ పెడుతున్నాను. తర్వాత పోలింగ్ స్టేషన్ బందోబస్తు కూడా పెడుతున్నారు. ఆల్ పోలింగ్ స్టేషన్లో ఒక హోంగార్డ్, తర్వాత or constables or HGs, SCs, head constable ఇది కూడా పెడుతున్నాను. అపార్ట్ ఫ్రమ్ that critical లొకేషన్స్లో half sections paramilitary force, half section అంటే 4% మినిమం. అది మన దగ్గర సిఐఎస్ఎఫ్ కంపెనీ వచ్చింది, 8 కంపెనీ వచ్చింది. మొత్తం 8 కంపెనీ ఎలక్షన్ డేలో ఎలక్షన్ పనిలో వర్క్ చేస్తున్నారు. So there is no deviation and we are utilizing them on a proper places as per the instruction of election commission. తర్వాత మనది వెస్ట్ జోన్, తర్వాత సౌత్ వెస్ట్ జోన్ కూడా ఫోర్స్కి స్టాండ్ 2లో పెట్టాను.
Then all the forces are in stand to. Any kind of requirement వస్తే we will take the help of those people. ఇంకా అదర్ ఫోర్సెస్ కూడా ప్రాపర్గా పెట్టాను. And we are taking all precautions. 72 hours prior precaution కూడా జరుగుతుంది. ఇప్పుడు నుంచి 48 అవర్స్ ప్రికాషన్స్ కూడా నేను ఫాలో చేస్తున్నాను యాజ్ పర్ the MCC మన instructions, election commission instructions and MCC code ప్రకారం అది జరుగుతుంది. So we are ensuring a very very peaceful situation. ఇప్పుడు కూడా till now law and order is under control. So మొత్తం ఫోర్స్ ప్రాపర్గా flag march, area domination, patrolling చేస్తున్నారు. So far not a single law and order issues came to our notice and it is very very peaceful. So we'll request all the voters, మీరు కూడా అది డెమోక్రటిక్ ఫెస్టివల్లో వచ్చి మీ ఓట్ కాస్ట్ చేయండి. So police is there, they will give you full full protection, peaceful environment, and we will assure you a proper control of law and order. Thank you. 4 230. So ఈరోజు నా టోటల్ ఫోర్స్ 1761 ఫోర్స్కి డిప్లాయ్మెంట్ చేశాను. ఇది ఆన్ పేపర్. ఇంకా కూడా మన డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఆ ప్లటూన్స్ కూడా నేను పెడుతున్నాను. So if any things is required, definitely those platoons will move. Election బందోబస్తులో ఇది ఫోర్స్ పెట్టాను. సో ఇదిలో 3 DCPs, 2 additional SPs, 5 ACPs, 26 inspector, 136 sub inspector, 335 ASI oblique head constables, 158 women PCs, 653 PCs, 151 AR PCs, 291 HGs, 1 women home guard, all together 1761. అది మన పోలీస్ సైడ్ నుంచి పెడుతున్నాను. Apart from that 73 section of paramilitary forces, that is 8 companies, ఇది కూడా సిఐఎస్ఎఫ్ అది డిప్లాయ్మెంట్ చేస్తున్నాను. సో ఇది ఫుల్ ప్రూఫ్ ఉంది. 12 sections also we are from our arm guard, ఇది కూడా పెడుతున్నాను. एमसीसी वायलेशन के केसेस जो हैं 27 केसेस हम लोग ने बुक किया है और डिफरेंट डिफरेंट पुलिस स्टेशंस में ये केसेस बुक हुए हैं और उस पर जो है हमारा इंक्वायरी इन्वेस्टिगेशन टीम जो है उस पर काम कर रहा है। So that is in the notice of honourable election commission, honourable district election officers and RO के नोटिस में भी है, and we are doing a proper investigation on those things.
So all together 27 cases, 6 from Film Nagar zone, Banjara Hills 1 case, Borabanda 7, Jubilee Hills 3, Madhura Nagar 6, Toli Chowki 2, Sanath Nagar 2 book చేశాను.
So we have whatever video we got circulated, we are already enquiry చేస్తున్న ఆర్ఓస్. అండ్ మీ ద్వారా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓటర్స్ కూడా please vote based on your conscience. ఇంకెవరైనా ఇలా ఓటర్ని ఇంటిమిడేట్ ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసినా వారి మీద కఠిన చర్యలు ఉంటుంది. మీరు కూడా మీ దృష్టికి వచ్చినా తప్పకుండా please bring to our knowledge, we definitely take action. దీంతో పాటు I will confirm, I will just final రెండు ఇంపార్టెంట్ చెప్పేస్తాను. Cash total seizure, total value of cash seizure is around 3,60,50,000. దానిలో క్యాష్ ఒకటే 3 crores 51 lakhs seize చేయడం జరిగింది. అండ్ దీంతో పాటు లిక్కర్ ప్రొహిబిషన్ కూడా entire Commissioner of Excise has given prohibitory order ఇవ్వడం జరిగింది. పోలింగ్ ఏరియాలో
Can you hear me now?
Yeah. So dry day declare చేయడం జరిగింది ఈరోజు ఈవినింగ్ నుంచి 11th evening వరకు, 11th up to the polling time వరకు. అదేవిధంగా కౌంటింగ్ డే అప్పుడు కూడా 14th morning 6 AM నుంచి టిల్ కంప్లీషన్ ఆఫ్ కౌంటింగ్ వరకు డ్రై డే డిక్లేర్ చేయడం జరిగింది. ఇది another important thing just want to tell you. And teams are in place, all FST and static surveillance టీమ్స్లో కూడా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ కూడా ఉండడం జరిగింది. Polling times have changed this time up to 6 PM, 6 PM వరకు ఈసారి 1 అవర్ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. యా, మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 6 PM వరకు.
సరే, ఈ ఓటర్లను ప్రభావితం చేయడంలో గతంలో కానీ ఇప్పుడు కానీ నగదు ఇచ్చేవారు. సో ఇప్పుడు గూగుల్ పే, ఫోన్ పే లాంటివి వాడుతున్నారు.
సో that ఆల్సో, యా, దానికి కూడా already given instruction to RBI.
so అది ఎట్లా ఏమన్నా నిఘా ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
ఆర్బీఐతో meeting పెట్టడం జరిగింది and bank state nodal officers కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. They are monitoring it. So that will definitely will come to the clear కట్గా ఏ అకౌంట్లోంచి ఎవరికి వెళ్ళింది కూడా details we are collecting it.
మొత్తం ఎంతమంది సిబ్బంది ఈ పాల్గొంటున్నారు?
The police personnel already police joint CP గారు చెప్పడం జరిగింది. And from our side POs, APOs, OPOs పెట్టున్నాం. పోలింగ్ అఫీషియల్స్ దాదాపుగా 2060 మెంబర్స్ వారు పోలింగ్ సిబ్బందిలో ఉంటారు. దీంతో పాటు సెక్టర్ ఆఫీసర్స్ ఉంటున్నారు, static surveillance teams, then flying squad and tahsildar వారి టీమ్, ఆర్ఓ అండ్ అందరి టీమ్ అందరం ఉన్నారు. సో దాదాపుగా from our side 3000 members are participating from district election side నుంచి చేయడం జరుగుతుంది.
పోటీలో ఉన్నటువంటి
Yeah, whoever we got complaint, it is case has been booked. Case RO గారు ఎంక్వైరీ చేసి ఆల్రెడీ కన్సర్న్ ఎస్హెచ్ఓస్కి ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది.
ప్రచారం ఇప్పుడు 6 గంటలు ఈవినింగ్ ఈరోజు ప్రచారం పబ్లిసిటీ ఈరోజు
అయిపోయింది 5 o'clock నేను, but that but RO was given up to 5 o'clock.
Sir RO గారు చెప్పినారు.
RO గారు వారు టైమింగ్లో ఇచ్చిన ప్రకారం స్టిక్ చేస్తాం. జనరల్గా he has given up to 5 o'clock. Yeah, అది కూడా డీటెయిల్స్ ఉన్నాయండి. ఇప్పుడు క్యాష్ సీజ్ చేసిన దానిలో ఎంతమంది క్యాష్ చేసిన దానిలో రిలీజ్ కూడా చేయడం జరిగింది. And we have released around 2 crores 11 lakhs release చేయడం జరిగింది. Then important విషయం, ఈసారి ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంటాయి. ప్రతి పోలింగ్ స్టేషన్ ముందు ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంటాయి. And we are also giving this time facility for mobile deposit. Wheel chair anyway will provide, wheel chair provide provision చేస్తాం అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా చేస్తాం. Mobile deposits for all the persons were coming with the mobile for the polling stations. వారికి మొబైల్ చేయడం జరిగింది. మళ్ళీ మీ ద్వారా ఫైనల్ అండ్ ఇంపార్టెంట్ రిక్వెస్ట్ చేస్తాం. Voter information slip is not ID card. They should bring their EPIC card లేదన్నా other toll ID cards, Aadhaar card, passbook, passport, PAN card, the different ID cards, toll ID cards వస్తారు. ఆల్రెడీ మీకు ఇచ్చాం, మళ్ళీ మీరు ఇస్తాం. So they should bring some ID card along with their voter information slip. Voter information slip is just to facilitate them to come to the polling station. Maximum అందరికీ ఎపిక్ కార్డు ఉంటాయి. Let them bring the EPIC card. EPIC card లేని వాళ్ళు ఆధార్ కార్డ్ తప్పకుండా అందరికీ ఉంటాయి. ఆధార్ కార్డ్ లేని వాళ్ళు they can bring their passbook or passport or any other ID card issued by the government. The toll ID cards ఉన్న దానిలో ఏదైనా ఇష్యూ చేయొచ్చు, తీసుకురావచ్చు. ఐడి కార్డు లేదన్నా బ్యాంక్ పాస్బుక్ ఉంటాయి, ఆ పాస్బుక్ అయినా వారు తీసుకురావాలి. Without ID card nobody is allowed to cast their vote. So please, చాలా మంది ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తీసుకోవడం జరుగుతుంది. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్తో పాటు they should bring some ID card. అది most important thing I just want tell.
Sir, voter స్లిప్లకు సంబంధించి
ఒక్క నిమిషం, ఆయన మీరు అడిగారు.
బయటకు వచ్చిన తర్వాత చాలా మంది
సార్, దాని ఎవరెవరు కంప్లైంట్ వచ్చిందో వారిని ఏఎస్డి లిస్ట్లో పెట్టాం. ఏఎస్డి లిస్ట్లో పెట్టిన వరకు double check our ID card will be double check by the concern PO it's. PO check చేస్తారు. వారి ఎలక్టరల్ రోల్లో వారి పేరు ఇన్వాల్వ్ పేరు చేయడం జరిగింది, వారు మార్క్ చేయడం జరిగింది. మార్క్డ్ ఉన్న వాళ్ళకు even though they bring ID card, they will double verify చేసిన తర్వాతనే వారు అండ్ పోలింగ్ ఏజెంట్ కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఓటరు అలో చేయడం జరుగుతుంది.
అదే సార్, కంటిన్యూషన్లో ఈ ఓటర్ స్లిప్లు పంపిణీలో చాలా 50% మందికి దొరకలేదు, ఇల్లు దొరకట్లేదు అనేది ఒకటి వచ్చింది. మీరు ఎంత శాతం పంచినట్టుగా మీరు ఇది చేస్తారు?
No, we have completely ఎక్కడెక్కడ ఇష్యూలు అయిన వాళ్ళకి ఇచ్చేసాం. దాదాపు ఎక్కడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు that list is with us. Each polling station wise ఎవరెవరు పేరు ఆబ్సెంటియో లేదా షిఫ్టెడో డెడ్ అండ్ డూప్లికేట్ ఉన్న వాళ్ళు లిస్ట్ ఉన్నాయి. రోల్ అన్ని మార్క్ చేసాం, దాని ద్వారా చేయడం జరుగుతుంది.
సార్, ప్రచారం అయిపోయింది. ఇప్పుడు మామూలుగా వాట్సాప్లో ఇట్లా ప్రచారాలు సోషల్ మీడియాలో ఎన్ని లక్షల్లో వెళ్తాయి?
Yeah, so no bulk messages is banned. No bulk messages, bulk WhatsApp forward, business ద్వారా వాట్సాప్ బిజినెస్ లేదన్నా ఇన్స్టా ద్వారానో whatever messages in Facebook ద్వారానో it is banned, that is banned. And no silence period is only one thing is allowed. Door to door campaign చేయొచ్చు. వారు క్యాండిడేట్ వారు వాళ్ళు within 3-4 members, not more than 4 members, అది కూడా డోర్ టు డోర్లో వారు వెళ్ళి క్యాంపెయిన్ చేయొచ్చు. But no other campaign is allowed and no other social మీడియాలో వారు వేరే ప్రతి అకౌంట్ ద్వారా ఇండివిజువల్ ఓటర్స్ని వారికి బల్క్ మెసేజ్ చేసినా కూడా that is also ban, that is also ban.
Polling రోజు వరకు కానీ వెళ్ళొచ్చా సార్? మామూలుగా క్యాండిడేట్ ఒక ఇద్దరు ముగ్గురు
రేపు ఒక్కరోజే ఉన్నాయి, ఎల్లుండి మార్నింగ్ నుంచి వీళ్ళ
మార్నింగ్ తెల్లవారుజామునే పోతారు సార్.
మార్నింగ్ వెళ్ళొచ్చు. But it he should not come within 100 meters రేంజ్లో క్యాంపెయిన్ చేయకూడదు. మా 11th day within 100 meter they should not campaign.
जो लोग वेटिंग
6 o'clock तक कितना लोग अंदर है सबको अलाउ करेंगे. वो 12 बजे 11 बजे चलते हैं, अलाउ करेंगे. वो टोकन दे देंगे. लास्ट नाम से लास्ट का बंदा कौन रुक रहा है वहां से टोकन देंगे, रिवर्स टोकन देंगे, सबको अलाउ करेंगे. 6 के बाद गेट क्लोज हो जाएंगे. गेट पक्का वो पोलिंग स्टेशन का लोकेशन का गेट क्लोज हो जाएंगे. 6 के अंदर कितना लोग रहेंगे सब पूरा वोट करके जाएंगे.
6 के बाद जो है गेट से परमिशन नहीं है।
नहीं है
6 के बाद 6 PM से पहले जितने लोग आ गए सबको वोट देने का चांस है।
एक डोर टू डोर
కారోబార్ చేసుకోవడానికి అయితే వాళ్ళకి అవకాశం వచ్చినట్టు ఉంది సార్. ఇదైతే ఎప్పుడు ఉంటుంది అని అంటే ఈఓ రిసెప్షన్లో ఇస్తారు క్యాండిడేట్ ప్రచారం.
कैंडिडेट వెళ్ళొచ్చండి, క్యాండిడేట్ వెళ్ళొచ్చు. సైలెన్స్ పీరియడ్లో then door to door candidate can.
मेन फोकस क्या है?
वेल डिफाइंड रोल है, ठीक है। स्ट्राइकिंग फोर्स का वेल डिफाइंड रोल है, स्पेशल स्ट्राइकिंग फोर्स का भी वेल डिफाइंड रोल है, ठीक है। तो उसको हम लोग पूरा का पूरा फॉलो करेंगे। लास्ट टाइम भी कोई इश्यूज नहीं हुए हैं। तो अभी जो है वेल जो स्ट्राइकिंग फोर्स और स्पेशल स्ट्राइकिंग फोर्सेस है, उसका मेन रोल है कि पीसफुल इलेक्शंस को कंप्लीट कराना। कहीं पे भी अगर अनवांटेड और एंटी सोशल एलिमेंट्स इकट्ठा होते हैं, खड़े होते हैं, तो वहां जाके हमारा striking force, special striking force उन पे एक्शन लेगा और इंश्योर करेगा कि लॉ एंड ऑर्डर पीसफुल रहे और पब्लिक जो है पीसफुली इलेक्शन में वोटिंग करने के लिए आए।
वल्नरेबल पॉइंट्स
ये हम बोल रहा हूँ। या आज शाम से जो है आफ्टर वोटिंग, अभी जो साइलेंस जो टाइमिंग जो आ गया है, इसके बाद से जो भी आउट वोटर्स है उसको छोड़ के बाहर के जितने भी लोग हैं जो वोटर्स नहीं हैं, उनको जो है असेंबली सेगमेंट छोड़ना पड़ेगा। So our teams are starting raids, अभी इससे स्टार्ट हो जाएगा। जितने भी बड़े होटल्स हैं या लॉजेस हैं या फिर गेस्ट हाउस है और शादी खाना है, फंक्शन हॉल्स है, उन सब में हम लोग चेकिंग स्टार्ट करेंगे। और it is a clear cut instructions from Election Commission of India and we are following 100% in toto. कोई भी आदमी जो यहाँ का वोटर नहीं है, अगर वो नहीं पकड़ा गया तो will take action according to Election Commission instructions, MCC violations पे उसको लेंगे। तो जो भी इस तरह के लोग हैं वो please vacate the assembly segment.
Election के दिन रोड कम्यूटर्स के लिए आपका क्या संदेश है?
किनके लिए
रोड कम्यूटर्स इलेक्शन के दिन जो रोड इस्तेमाल करेंगे उनके लिए आपका क्या संदेश है?
इलेक्शन? नहीं, you are talking about the main road और what?
Main road.
नहीं, मेन रोड में जो है हम लोग ट्रैफिक को वैसा बंद नहीं कर सकते। कोई भी इमरजेंसी है, एम्बुलेंसेस है या फायर ब्रिगेड का है या किसी और चीज़ का है, अननेसेसरी ट्रैफिक के लिए जो दूसरे लोगों को अपना हमारी तरफ से एडवाइजरी भी आएगा और दूसरे लोगों को हमारा अपील ये रहेगा कि you should take some other route, so many routes are there, so better to avoid main road, जो जुबली हिल्स का रोड है उसको अवॉइड करने के लिए अनटिल अनलेस सम इमरजेंसीज में जो व्हीकल्स हम लोग अलाउ करेंगे वो अलाउ रहेगा। Thank you.
See, EVM mock poll will start early morning. 5 o'clock, after 5 o'clock they will start the process. Mock poll will be each vote will be voted for one candidate. So total 59 votes they poll. In front of polling agents, they do the mock poll, they check that votes, then they remove the votes from the VVPAT box, then seal it, then mock poll certificate they will prepare. After mock poll certificate is over, that process starts.
Next important thing is asking any chance of EVM malfunction. ఎక్కడైనా ఈవీఎం పని చేయకుండా ప్రాబ్లం వచ్చింది నాకు, that sufficient backup EVMs with sector officers తో. 38 sector officers will have sufficient EVMs with them. So they will be the first person. They only take the EVMs with them. Along with sector officers, we have ECL engineers. They also go along with them. ఎక్కడెక్కడ మాల్ ఫంక్షన్ జరిగిందినా వారు తొందరగా అక్కడే వెళ్ళి maximum within half an hour they will clear that issue. So malfunctioning అయినా కూడా we are prepared and we are expecting less number of malfunctioning happens because the machine has undergone lot of checks and balances by the ECL engineering team from us. So where still there's any chance is there, we are ready to, we have a backup plan.
Sir, ఇప్పుడు మనకి ప్రతి స్టార్ట్ చేసేటప్పుడు మీడియా వాళ్ళందరూ బాగా సహకరించారు, thank you అని చెప్పారు. ఎలక్షన్ రోజు మాకు మీరు ఎంతవరకు సహకరిస్తారు sir? Every time
We have issued the pass to you.
Pass issue చేసిన తర్వాత కూడా అక్కడ constables ఉంటారు sir.
So please use the pass. Without pass, don't go. That is my request.
Pass ఉన్న తర్వాత అక్కడ కానిస్టేబుల్స్ ఉంటారు, ఎస్ఐలు ఉంటారు, ఇన్స్పెక్టర్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ సమాచారం ఉంటుందో లేదో తెలియదు కానీ బాగా ఇబ్బంది పెడతారు.
No. See, మీకు మీ రోల్ గురించి ఐడియా ఉంది కదా. So you know about your role. So your role is very very clear that day. Our పీపుల్కి కూడా మంచి ఐడియా ఉంది. Don't worry, will cooperate. Whatever election commission's instructions are there, as per that we will definitely will cooperate. తర్వాత మీరు కూడా కొంచెం దయచేసి కొంచెం ప్రాపర్గా as per the instructions of Election Commission చేయండి. Don't go for inside and take this things, and whatever the dos and don'ts are there, ఇది ఫాలో చేస్తే బెటర్.
नहीं सर, इनसाइड पिक्चर लेना वो allowed नहीं है।
Allowed. Picture is allowed, not knowing the person which has spoken and all.
लोग अंदर जाके देख सकते हैं ना, मीडिया पीपल अंदर जाके देख सकते हैं, इंफॉर्मेशन ले सकते हैं, पिक्चर लेने का मतलब अवॉइड करते हैं।
Yeah, always. After 6, that's when at 6 o'clock, after 6 o'clock, anybody is still there, we allow them to vote. Up to even late night also. Some places late night after, next day also is voted is happening. So we allow, there is no issue.
So
sir, రేపు కానీ పోలింగ్ రోజు కానీ ఏ వీడియోస్ కొన్ని వచ్చే అవకాశం ఉంది? ఏ ఆర్టిఫిషియల్ మీడియాకి సంబంధించి వీడియోస్ అంటే డబ్బులు పంచినట్టు కానీ, లేకపోతే ఎక్కడైనా గొడవలు జరిగినట్టు కానీ.
So that we have a social media team with both the sides. We'll monitor. Anybody is without, మళ్ళీ చెప్తున్నాను మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు. Please don't spread
Sir, mike తీసుకోండి sir.
any fake news or unverified news, especially related to EVM and plus through మీ ద్వారా కూడా పంపించారన్నా, we have to take action. Please, anything we are ready, please send to us, send to our CPRO, we'll clarify చేస్తాం ఉందియా లేదా. We just clarify. Once you clarify, after that you publish. You just wait for 10 minutes, 15 minutes. Within 15 minutes we'll clarify it. That's another important thing just tell you. And again I'm telling you, now we are watching through drone also. Inside also 100% webcasting is there. So we also know where is the issue. We'll also send our team to monitor very closely. All 113 location drones ఉన్నాయి. Counting, still time is there. Okay, after I'll tell. Counting is 42 tables are there. So maximum we'll have 10 rounds, 10 rounds, 10 rounds లో అయిపోతుంది. So thank you so much. I will tell you. ఇంకెవరన్నా?
तो ये वोटर अगर वोट डालने जा रहा है तो क्या पुलिस को वहाँ मौजूद पुलिस को उसका जो कार्ड है, स्लिप है, वो Check करने का इख्तियार है?
Police station.
नहीं नहीं नहीं, कुछ भी नहीं।
अंदर जाने के बाद प्रिसाइडिंग ऑफिसर ही देखेंगे।
पीओ देखेंगे, पीओ देखेंगे, जो प्रिजाइडिंग ऑफिशियल्स हैं वो लोग देखेंगे, हमारे तरफ से नहीं है।
पोलिंग area में 144 section कब से कब तक रहेगा?
Sir, related to model code of conduct,
मॉर्निंग से लेके till completion of voting.
Morning.
हाँ,
sir, related to model code of conduct, sir, yes, there is restrictions on the cash restrictions or ban. So will that end as soon as the returning officer hand over the register to the candidate or the next?
ECI will declare, ECI will declare. ECI will declare that when the model code of conduct will come down. But this seizure and everything after 12th, it won't be much. We'll withdraw the flying squad after that one. But model code conduct after the declaration of result, ECI will declare.
చిన్న డౌట్ సార్, కౌంటింగ్ డివిజన్ల వారీగా కౌంటింగ్ ఉంటుందా లేక ఓవరాల్ గా కౌంటింగ్ అనేది
నేను serial number 12407 polling station wise counting.
So
2 hours, 2 hours, 2 hours. ఈసారి పిఆర్ఓ యాప్ అని చెప్పి, ప్రెసిడింగ్ ఆఫీసర్స్ యాప్ చెప్పి ఈసీఐ నెట్ లో ప్రత్యేకంగా వారికి యాప్ ఇవ్వడం జరిగింది. సో యాప్ ద్వారా వారు they will keep on updating it. Every 2 hours will tell.
So one important thing, this regarding 100 meter lines and all. So that is very very important. So నా రిక్వెస్ట్ అంటే the shops which falls under 100 meters, that day will request them not to open, because చాలా మంది ఇది షాప్లో వచ్చి they are Gathering over there. So that is important thing. Second thing is that me vote cast చేసి మీ ఇంట్లో వెళ్ళాలి. That is very important because यहाँ वहाँ लोग जो है फिरते रहते हैं और भीड़ भीड़ इकट्ठा करते रहते, दूसरे लोगों को लगता है कि पूरा लॉ एंड ऑर्डर का सिचुएशन है। तो गवर्नमेंट भी पेड हॉलीडे दी है, आप अपना वोट कास्ट कीजिए और आप अपने घर पे चले जाइए, घर पे रहिए। अननेसेसरी जो है वहाँ पे इधर उधर भीड़ लगाने की जरूरत उस दिन नहीं है। और 200 मीटर 100 मीटर का लाइन को प्रॉपरली रिस्पेक्ट करना है। वहाँ पे आने से ज़्यादा एक से मोर देन 4 पीपल और 5 पीपल इकट्ठा होने से definitely police will take action. उस दिन जो कि election commission, we all are deputed under Election Commission of India, तो उस दिन हमारा जो है इलेक्शन कमीशन के इंस्ट्रक्शन के हिसाब से हम काम करते। किसी को भी कोई भी बोलता नहीं मैं इसलिए खड़ा हूँ, मैं उसलिए खड़ा हूँ, तो we will not listen. So please ensure आप अपना वोट प्यार से दीजिए और इमीडिएटली आप अपने घर पे जाके अपना छुट्टी मनाइए। That is from my side. Thank you very much.
Thank you.